హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు ఇక్కడ నిల్వ పచ్చడి అండి కాకరకాయలతో. నేను ఇక్కడ పావు కేజీ కాకరకాయలు కడిగేసి ఇలా కట్ చేసుకొని ముక్కల్ని పక్కన పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్ వేడెక్కిన తర్వాత ఇక్కడ నేను పల్లి ఆయిల్ అండి, ఆయిల్ తీసుకొని కొంచెం ఆయిల్ అనేది ఎక్కువే పడుతుంది. ఇక్కడ ఆయిల్ వేసేసుకొని వేడెక్కిన తర్వాత ఈ కాకరకాయ ముక్కల్ని మంచిగా ఎర్రగా వేగేటట్టు వేగించి ఇట్లా వేరే బౌల్లోకి తీసేసుకోవాలి. అవి చల్లారేదాకా పక్కన పెట్టుకొని ఇక్కడ రోట్లో వెల్లుల్లి రెబ్బల్ని దంచుకుంటున్నాను. మిక్సీ కంటే రోట్లో బాగుంటుందని నేను రోట్లో వేసి దంచుతున్నాను. టేస్ట్ తగ్గ కారం ఉప్పు వేసుకొని ఇలా వెల్లుల్లి రెబ్బల్ని దంచుకోవాలండి. దంచుకున్న తర్వాత అది కాకరకాయ ముక్కల్లోకి వేసేసుకొని కారం ఉప్పు కలిసిపోయేలాగా ముక్కలకి పట్టేలాగా కలుపుకోవాలి. తర్వాత పోపు కోసమని మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఇందాక మిగిలిపోయిన ఆయిల్ని వేడి చేసుకొని ఆయిల్లోనే ఇంకొంచెం వేసేసుకొని ఇంకొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాత వేడెక్కిన తర్వాత దాంట్లో పోపు గింజలు కరివేపాకు వేసుకొని ఆయిల్ని మొత్తం ఈ కాకరకాయ ముక్కల్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతే అండి, ఎంతో వేడివేడి అన్నంలో చాలా టేస్టీగా ఉండే ఈ కాకరకాయ పచ్చడి అనేది రెడీ అయిపోయింది. అంతే అండి. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.